Right, director of the prestigious DSC and TET coaching institution Ramaiah garu, Lakshminarayana garu, and my dear brother friends Ashok garu, my another brother Kiran garu, Rajareddy garu, మాటల తూటాలు వేల్చినటువంటి మహిపాల్ యాదవ్ గారు, మా సోదరులు, and my dear competitive aspirants, how are you all? How are you all? ఇది అడగద్దు సార్ ఇప్పుడు అంటారా? Because మీ అందరిని చూస్తే, ఈ టైమును మీ మొహాలు చూస్తే, I remember a theory of psychology, that is classical conditioning, that was proposed by Ivan Pavlov. Ivan Pavlov classical conditioning theory that says about, right? I think the saliva is being secreted in your buccal cavity, isn't it? మీ నోట్లో లాలాజలం ఊరుతా ఉంటుంది నాకు తెలిసి ఇప్పటికి, ఎందుకంటే గంట కొట్టారు కదా, right? I don't take much time. I don't take much time because I know the value of time. I know the value of time and I know the value of class as well. Being a teacher, I know that. మరి మనమందరం కూడా we all belong to one community, one profession, one religion and one caste. మనందరిది ఒకే కులం, ఒకే మతం, ఒకే సమూహం. దాని పేరు విద్య, ఎడ్యుకేషన్, ఇజంట్ it? మరి నేను నమ్ముతా, ఎందుకంటే నేను ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ని కాబట్టి, అంటే బేసిక్గా ఒక టీచర్ని కాబట్టి, నేను కానీ మీరు కానీ నమ్మేది ఒకటే. ఎప్పుడో గతం లోపల 1960s period లోపల భారతదేశానికే ఒక గొప్ప విద్యావేత్త, the reputed educationist of India, Dr. D.S. Kothari says this entire destiny of the nation is shaped in the four walls of the classroom అని చెప్పేసి, ఈ దేశం యొక్క ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు నాలుగు గోడలు ఉన్నటువంటి తరగతి గది లోపల రూపుదిద్దుకుంటుంది అని చెప్పేసి. Yes, that is true and that is fact. We the teachers, we the nation builders, isn't it? మనమే కదా జాతి నిర్మాతలం, మన చేతులే కదా అద్భుతాలను ఆవిష్కరించేవి. ఇప్పటి వరకు 16 సంవత్సరాలు ఈ వేళ్ళు, ఈ చేతులు చాక్ పీస్ పట్టుకొని పాఠాలు చెప్ప ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా, అది గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ కావచ్చు, అది కోచింగ్ సెంటర్ కావచ్చు, whatever the platform, but I did not compromise at any point of time in my 16 years of employee service.
ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాదు. Because I love teaching, I'm passionate towards the teaching. మరి వాస్తవానికి చాలా బాధగా ఉంది టీచింగ్ను వదిలిపెట్టి రాజకీయాల లోపలికి ప్రవేశించడం. బట్ టీచింగ్తో కొంతవరకు మాత్రమే మన సర్వీసెస్ను ఎక్స్టెండ్ చేయగలుగుతాం. But when we become a political leader, when we become a public representative, things would be different. కాబట్టి ఇంకా నా సర్వీసెస్ను ఎక్స్టెండ్ చేయాలి అనేటువంటి ఒక బృహత్తరమైనటువంటి లక్ష్యంతో, ఒక సదుద్దేశంతో, ఒక సంకల్పంతో నా 19 సంవత్సరాల అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగానికి రాజీనామా చేశాను.
కొట్టు, క్లాప్స్ కొట్టు.
నా ఉద్యోగానికి రాజీనామా చేసిన మీ ఉద్యోగాల సాధన కోసం. మరి నేను ఇంకొక 2 నిమిషాలు మాత్రమే చెప్తా. కేవలం ఒక 4 అంశాలను నా వైపు నుంచి తెలంగాణ సమాజానికి చూపించడం కోసం, తెలంగాణ సమాజాన్ని మేల్కొల్పడం కోసం ఒక 4 పాయింట్ ఎజెండాతో నేను రాజకీయ రణరంగం లోపలికి అడుగు పెట్టడం జరిగింది. వన్ is unemployed issues, నిరుద్యోగ సమస్యలు. అది ఏ రకమైనటువంటి నిరుద్యోగ సమస్యనైనా కావచ్చు, డిఎస్సి రిక్రూట్మెంట్ ప్రాసెస్కి సంబంధించి కావచ్చు, గ్రూప్ 1, 2, 3, 4కి సంబంధించి కావచ్చు, ఎస్ఐ అండ్ పీసీకి సంబంధించి కావచ్చు, JL, DL and other competitive ఎగ్జామినేషన్స్కి సంబంధించి కావచ్చు. సో తప్పనిసరిగా ఇంతకుముందు సోదరుడు చెప్పారు, బయాలజీ వాళ్ళు టెట్ సిలబస్లో మ్యాథ్స్ పెట్టడం ఏంటి? అది వాస్తవానికి ఎన్సిటి గైడ్ లైన్సెస్ లోపల పేర్కొన్నటువంటి ఒక అంశం. అంటే గతం లోపల ఎప్పుడో బ్రిటిష్ కాలం లోపల రూపొందించినటువంటి గైడ్ లైన్సెస్, రూపొందించినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో they are being implemented now as well. ఎప్పుడో 100 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, 30, 40 సంవత్సరాల క్రితం రూపొందించి ఫ్రేమ్ చేసుకొని ఇప్పటికీ ఇంప్లిమెంట్ చేయడం అనేది that is bullshit. కాబట్టి ఇట్లాంటి పాతకాలపు రూల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మనందరి ఓటుతో చరమ గీతం పాడాలి. That's it. ఎందుకంటే నేను బేసిక్గా ఒక బయాలజీ స్టూడెంట్ అండి. నేను ఎందుకు బయాలజీ తీసుకున్నా, లేదా ఇక్కడ కూడా చాలా మంది బయాలజీ స్టూడెంట్స్ ఉంటా, ఎందుకు తీసుకుంటారని బయాలజీ? 10వ తరగతి పాస్ అయిన తర్వాత లెక్కలు రాకపోతే 2 ఆప్షన్స్ ఉంటాయి, బయాలజీ బైపీసీయా లేదా ఆర్ట్సా. ఓకే, పటాలు బొమ్మలు బాగా గీస్తే బైపీసీ, గీయ రాకపోతే ఆర్ట్సో సిఈసో హెచ్ఈసో. మరి లెక్కలు రాకనే కదా బైపీసీ తీసుకుంది. మళ్ళీ డిగ్రీ అంతా అయిపోయిన తర్వాత టెట్ సిలబస్ లోపల నువ్వు మ్యాథమెటిక్స్ పెడితే ఆ మ్యాథమెటిక్స్ కూడా బేసిక్ మ్యాథమెటిక్స్ కాకుండా ఆల్జిబ్రా, ట్రిగనామెట్రీ, జామెట్రీ పెడితే ఎక్కడి నుంచి చేస్తాం మనం?
చేస్తామా? మ్యాథమెటిక్స్ వాళ్ళు బయాలజీ చదువుతారు, మ్యాథమెటిక్స్ వాళ్ళు బయాలజీ చదువుతారు. ఎందుకంటే మ్యాథమెటిక్స్ అనేది కొంత అనలైటికల్ అండ్ రీజనింగ్ ఎబిలిటీస్తో కూడుకున్నటువంటి సబ్జెక్ట్ కాబట్టి వాళ్ళు మిగతా ఏ సబ్జెక్టునైనా అర్థం చేసుకునేటువంటి ఆ మైండ్ సెట్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్కి ఉంటుంది. బట్ బయాలజీ లెక్కలు రాకనే కదా బయాలజీ తీసుకుంది. మళ్ళీ ఇక్కడ మ్యాథమెటిక్స్ పెడితే వాళ్ళు ఎట్లా పాస్ కావాలి? టెట్ పాస్ కాకపోతే డిఎస్సి. ఈ లాజిక్ మిస్ అయితే ఎట్లా? ఈ లాజిక్ మిస్ అయితే ఎట్లా? మరి ఈ లాజిక్ను భారతదేశ విద్యా వ్యవస్థకు ప్రసన్న హరికృష్ణ తప్పనిసరిగా మీ కోణంలో, మీ రూపంలో పరిచయం చేస్తాడు, అడుగుతాడు తప్పనిసరిగా. ఇట్లా ఇంకా చాలా డైమెన్షన్స్ ఉన్నాయి, చాలా డైమెన్షన్స్ ఉన్నాయి. అంటే డిఫరెంట్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి సంబంధించి డిఫరెంట్ ఇష్యూస్ ఉన్నాయి. ఆ ఇష్యూస్ తప్పనిసరిగా ఒక కన్స్ట్రక్టివ్ ఓరియంటేషన్ లోపల Prasanna Harikrishna advises and suggestions ప్రభుత్వానికి తప్పనిసరిగా ఇస్తాడు. మీ యొక్క ఆశీర్వాదంతో, మీ యొక్క మద్దతుతో, మీ యొక్క సహాయ సహకారాలు. మరి మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి వాస్తవానికి అంటే మీ డబ్బులు అడిగా, మీరు ఊర్లకు వెళ్ళి ప్రచారం చేయండి అని చెప్పేసి మిమ్మల్ని అడిగాను. నేను కేవలం మీ టైమును మాత్రమే అడుగుతా, మీ టైమును మాత్రమే. ఇంతకుముందు సార్ చెప్పినట్లు ఎప్పుడో భారతదేశ స్వాతంత్ర సంగ్రామం లోపల నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఒక మాట మాట్లాడుతూ ఉంటారు, ఒక మాట అడుగుతూ ఉంటారు భారతీయులను, give me your bloods, I will give you freedom అని చెప్పేసి. నాకు రక్తం ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రం ఇస్తాను అని చెప్పేసి. బట్ ఈ కాంటెక్స్లో, ఈ జంక్షన్లో నేను గుండె లోతుల్లో నుండి మీ అందరినీ ఒకటే అడుగుతాను, give me your 10 minutes of valuable time every day. I will be with you forever, forever, forever. Thank you Ananda, thank you.